దగ్గు జలుబు kashayam పౌడర్ రెడీ అయిపోతుంది.
Hi, welcome to Sireeyaansh Vlogs. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇవాళ మీకు ఒక kashayam చూపిస్తున్నాను. దీనికి మామూలుగా వింటర్ వచ్చేసరికి అందరికీ జలుబు, దగ్గు అవన్నీ వస్తుంటాయి కదా. ఇవి మా రిలేటివ్ సజెస్ట్ చేశారనమాట. ఇవి ఈ kashayam తాగితే వెంటనే రిలీఫ్ అవుతుందని. అవి ఏమేంటివి అంటే వాము, మిరియాలు, చెక్క, యాలుక్కాయ, సొంటి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకొని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ వేసుకోవడమేను. ఫస్ట్ ధనియాలు వేసాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకుందాం. మీకు మెజర్మెంట్స్ కావాలంటే ఒక 50 గ్రామ్స్ ధనియాలు తీసుకుంటే దాంట్లో సగం జీలకర్ర తీసుకోవాలి. ఇంకా మిగతావన్నీ ఏమో ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది.
ఈ kashayam తాగితే వెంటనే రిలీఫ్ వస్తుందంట. మా అమ్మ చెప్పింది, మా అమ్మ వాళ్ళు చెప్పారు, మా మామయ్య వాళ్ళు పొద్దున్నే ఫోన్ చేస్తే ఇలా బాగలేదంటే ఇలా kashayam చేసుకోని అని చెప్పేసి మొత్తం ఇంగ్రీడియంట్స్ పంపించారనమాట. చాలా రిలీఫ్ వస్తుంది దగ్గుకి జలుబుకి అనేసి వెంటనే ఈరోజు అన్నీ కొన్ని లేని ఉంటే తెచ్చుకొని అన్నీ చేసుకుంటున్నాము. ఈ సీజన్ మారడం వల్ల ప్లస్ బయట క్లైమేట్ బాగలేదు కాబట్టి వెంటనే జలుబు దగ్గు బాగా అందరికీ ఎఫెక్ట్ అవుతుంది. ట్రై చేయండి ఖచ్చితంగా. మేము కూడా రేపు మార్నింగ్ kashayam తాగి ఎలా ఉందో ఏంటో చెబుతాను.
ఇదిగోండి, ఇలా కొంచెం రెడ్ కలర్లో మారాయి. రోస్ట్ అయిపోయి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా మిరియాలు అవన్నీ ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను నేను. యాలుక్కాయ ఒక 4 సరిపోద్ది.
వాము,
లవంగాలు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసి. ఇదిగోండి, ఈ మాత్రం సొంటిని కొంచెం నలగొట్టుకొని వేసుకుందాము. ఇంకా ఆఫ్ చేస్తున్నాను నేను. ఇదిగోండి, మనం అన్నీ ఇలా రోస్ట్ చేసుకున్నాం అనమాట. దీన్ని బాగా మెత్తగా పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత పౌడర్ మనకి 8 బాక్స్లలో ఉంచుకుంటే ఎక్కడికి పాడైపోదండి. ఒకేసారి రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఈ పొడి బాగా మరిగించుకొని కొంచెం బెల్లం కలుపుకొని తాగొచ్చు. ఒకవేళ మీకు దగ్గుండే మాట అయితే బెల్లం అవాయిడ్ చేసి హనీ కలుపుకోవచ్చు.
దగ్గు జలుబు kashayam పౌడర్ రెడీ అయిపోతుంది.
ఎందుకంటే ఫైనల్గా మనకి పౌడర్ ఇలా రెడీ అయిపోయిందనమాట. దీన్ని స్టోర్ చేసుకుందాం.
ఇదిగోండి, నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఒక గ్లాస్లో ఒక టేబుల్ స్పూన్ kashayam పౌడర్ నేను రెడీ చేసుకున్నాను కదా, అది వేసి బాగా మరిగిస్తున్నాను అనమాట. ఇది మరిగిన తర్వాత బెల్లమైనా వేసుకోవచ్చు, లేకపోతే హనీ అయినా వేసుకోవచ్చు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మీకు దగ్గు జలుబు ఉంటే వెంటనే రిలీఫ్ వస్తుందన్నమాట.
హెల్తీ kashayam తాగుతున్నాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ 2024 కొత్త సంవత్సరం న్యూ ఇయర్లో అందరికీ హెల్త్ అండ్ వెల్త్, ఆరోగ్యం మరియు ఐశ్వర్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. Happy new year once again. ఈ kashayam ట్రై చేసి, ఈ సీజన్ ఏంటంటే కోల్డ్ సీజన్ కాబట్టి ఎక్కువగా దగ్గు జలుబు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్లస్ కోవిడ్ కూడా ఎక్కువ అవుతుంది అంటున్నారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. వన్స్ అగైన్ మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కమెంట్ పెట్టండి, ఒకవేళ బాగుంటే బాగుందని, లేకపోతే బాగలేదని. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తానని ఆశిస్తున్నాను. Thank you for watching. Please like, share and subscribe to my channel for more videos. Thank you.